అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పదిహేనో తేదీ నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని మరి ప్రకటించి ఆ బీటీ బీసీ డిక్లరేషన్ను పదిహేను నాడు విజయోత్సవ సభగా మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉద్యోగ రాజకీయ మరి రిజర్వేషన్ను ప్రకటిస్తారని మాట ఇచ్చిన దాని ప్రకారం మరి కామారెడ్డిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన మీటింగ్ పెడతా ఉన్నాడు విజయోత్సవ విజయోత్సవ సభ. ఇది మాటల వరకే కాదు, మరి ఆ రోజు ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్లో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు చాలా అన్యాయానికి గురవుతారు, అత్యధిక జనాభా అత్యధిక ఓట్లు ఉన్నాయని మరి నమ్మబలికి ప్రగడ ప్రగడబాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే మరి ఈ యొక్క డిక్లరేషన్లో బీసీ ముదిరాజులను మర్చిపోయారా? మరి ముదిరాజులు అత్యధిక ఓట్లు వేయించుకొని ఇలా గద్దెనెక్కి మరి విస్మ విస్మరిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు మరి రేపు జరగబోయే పదిహేనో తేదీ నాడు జరిగే బీసీ డిక్లరేషన్ మహోత్సవాన్ని మేము అడ్డుకుంటామని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు కూడా దీన్ని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉందని ఓట్ల ముంగట ఆయన అవకాశవాదం కోసం మరి ముదిరాజులను మచ్చిక చేసుకున్నట్టు ముదిరాజులను భుజాల మీద ఎత్తుకొని ఓట్లు వేయంగానే మరి సీట్లు ఎక్కి ఇలా ఓట్లు ముదిరాజుల గురించి ఆలోచించకుండా మరి సమావేశాలు నిర్వహిస్తుంటే ఈరోజు ముదిరాజులు అడ్డు అడ్డుకునే పరిస్థితిలో ఉన్నారు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా. ఎందుకంటే చాలా అన్యాయానికి, అవమానాలకు, అవహేళనలకు మరి సీట్లు ఏ పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ ఇలా ముదిరాజుల సంఖ్య లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు స్థానిక సంస్థలలో ముదిరాజులను మరోసారి నట్టేట ఉంచాలని స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇలా మీరు బీసీ డిక్లరేషన్ మీద కామారెడ్డిలో సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని ఇలా మళ్ళీ ఈ స్థానిక సంస్థలలో మీరేదో మీ పార్టీ వాళ్ళని గెలిపించుకోవాలని ఆతృత ఉంది, కానీ మా హక్కులను మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే మీ ప్రభుత్వాన్ని కూడా తుంగలో దొక్కేటువంటి ప్రమాదం మా ముదిరాల చేతుల్లో ఉంది. దయచేసి ఆలోచించాలి ఇప్పటికైనా మీరు. ఎందుకంటే ముదిరాలను తక్కువ అంచనా వేసి మీరు ఏ ఏ పబ్బం గడుపుకొని మీరు రాజ్యాధికారాన్ని మీరు అనుభవిస్తూ ఉంటే చూస్తే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ముదిరాలు లేరు. ఈ రోజు ముదిరాలు కూడా చైతన్యవంతులైనరు. మీ పని పట్టడానికే పదిహేనో తేదీ నాడు మేము కూడా చలో కామారెడ్డి డిక్లరేషను, దాని బీసీ డిక్లరేషన్ పైన ముదిరాజుల హక్కుల పోరాటం పైన మరి మా ఇచ్చే డిక్లరేషన్లో మా వాటాను కూడా ప్రకటించేందుకు మేమంతా చలో కామారెడ్డి ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే పదిహేను నాడు మీరు విజయోత్సవ సభ రోజే మా ముదిరాజు హక్కుల పోరాట సమితి చలో కామారెడ్డి ప్రకటించి ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలి, ఈ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మీ ముదిరాలందరం అడగడానికి సిద్ధంగా ఉన్నాం. హక్కుల పోరాటంలో భాగంగానే చలో కామారెడ్డి పిలుపు మేరకు పదిహేను నాడు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం వ్యాప్తంగా ఉన్న ముదిరాలందరూ మేధావులు మరి విద్యావంతులు, ఇవాళ మేమంతా నిరుద్యోగుల ఈ రోడ్ల పాలైతా ఉన్నాం. మీ అందరం కూడా మనం కామారెడ్డి పోయి మరి ముఖ్యమంత్రి సభను ఆటంకం కలిగించాల్సిందే, ఆయన సభను మనం బహిష్కరించాల్సిందే. లేదంటే సభలో మన హక్కులను, మన పోరాట, మనకిచ్చిన హామీని మరి బీసీడీ నుంచి ఏకు మారుస్తా అన్న హామీ కానీ, ఉద్యోగాల హామీ కానీ అన్ని ప్రకటించాల్సిందే. ఇవాళ కొన్ని కులాలకు ఎక్కడ కూడా ఉద్యమం లేకుండానే టెన్ పర్సెంట్ వాటాలు ఇచ్చారు. అంటే అధికారం మీ చేతిలో ఉందని పంచుకొని తింటా ఉన్నారు. మరి మీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఇలా బీసీలు అందరూ మరి ఒకటైతా ఉన్నారు. దాన్ని ఇలా బీసీల వాదాన్ని మీ భుజాల మీద వేసుకొని బీసీలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. దీని దృష్టిలో బీసీలందరూ కూడా ఏకీకృతమై మీ వాటా ఎంతో తేల్చాల్సిన అవసరం బీసీ చేతుల్లో ఉంది. రాబో రోజులలో మీ వాటా ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచే పరిస్థితి కూడా ఉన్నారు. దీన్ని మరి గమనించి డిక్లరేషన్లో భాగంగా మీరు జరగబోయే పదిహేనో తేదీ తేదీ మీటింగ్ నాడు ముదిరాజులను కూడా హక్కులు వాళ్ళకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని మీ నిజాయితీని చాటుకుంటారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.